అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం చూడండి యాభై ఐదు. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమ యేసు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుట.
తేరిచూచి నేమను ఏమి కుడిపార్శ్వమున నిలిచియుండుట చూచి ఉండుట చూచి చూచెను.
ఏంటి, ఒకే కాలంలో ఏకకాలంలో ఆయన దర్శనంలో ఒక్క దేవుడైతే ఒక్కడ కనబడలే కానీ ఇద్దరు ఎందుకు కనబడుతున్నారు? దేవుని కుడిపార్శ్వమున. కుడిపార్శ్వాన్ని ఎందుకున్నాడు యేసుప్రభు? అన్నాడు ఆయన, నాయనా నువ్వు నా కుడిపార్శ్వాన్ని కూర్చో, నీ శత్రువులు పాదపీఠముగా చేసినంతవరకు నా కుడి పక్కన ఉండు, come on come on to my right side, నా కుడి పక్క వచ్చాయి చెప్తున్నాడు ఆయన. ఎంత బాగుందండి బైబిల్. ఎక్కడ చూడండి మనం చూపించే ప్రతి మాట బైబిల్లో సత్యం. వీళ్ళు చెప్పే మాటలకు బైబిల్లో ఆధారాలు ఉండవండి. ముగ్గురుగా ఏకకాలంలో కనిపించే ఏకదైవం ఎక్కడుంది బైబిల్లో? దానికి బేస్. తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు ముగ్గురుగా, ఎక్కడుంది దానికి బైబిల్లో బేస్? ఒక్కడే దేవుడు, ఇంకెవరు దేవుళ్ళు లేరు. మరి ఎనభై రెండు కీర్తన ఒకటి ఆరు ఏంటి? నో బేస్, మాటలు ఉండవు, ఇంకా సమాధానం లేదు. నిత్యుడు ఆయన మాత్రమే. మరి మనం కూడా నిత్యులమే. నో వాయిస్, మాటలు ఉండవు ఇంకా. కనుక ఇంత స్పష్టంగా ఏకకాలంలో ఇద్దరు కనబడుతున్నారే.